దేవునికి స్తోత్రం. మీకందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 2వ వాక్యం చదువుకుందాము. నెహెమ్యా గ్రంథము 7వ అధ్యాయము 2వ వాక్యము. నా సహోదరుడైన హనానికిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చితిని. హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, ఈ మాటలు నెహెమ్యా గారు చెప్తా ఉన్నారనమాట. ఈ నెహెమ్యా ఎవరు అంటే ఈ యొక్క యూదుడు అనమాట. యూదుడైన ఈ నెహెమ్యా యెరూషలేములో నుండి షూషను కోటలో ఉద్యోగస్తుడుగా ఉంటాడనమాట. రాజుకు గిన్నె అందించి ఉద్యోగం చేస్తూ ఉంటాడు రాజు దగ్గర. అయితే ఈ యొక్క యెరూషలేము గురించి అక్కడి నుండి వచ్చిన వాళ్ళతో యెరూషలేము యొక్క పరిస్థితిని అడిగి తెలుసుకుంటూ ఉండేవాడు అన్నమాట ఈ యొక్క నెహెమ్యా గారు. ఈ యొక్క నెహెమ్యా యూదుల పరిస్థితులన్నింటినీ అడిగి తెలుసుకొని వాళ్ళు ఎలా ఉన్నారు, అక్కడున్న పరిస్థితి ఏంటి, మందిరం పరిస్థితి ఏంటి, మందిరము అలాగే పాడైపోయిందా, కాల్చివేయబడిందా అంటే ఈ యొక్క యెరూషలేమును శత్రువులు, ఆ యొక్క యెరూషలేము చుట్టూ ఉన్నటువంటి శత్రురాజులు ఆ యొక్క యెరూషలేముపై అనేక మార్లు దాడి చేసి కాల్చివేయటం వల్ల యెరూషలేము మందిరం యొక్క ప్రాకారాలన్నీ కూడా, మందిరం అంతా కూడా కాల్చివేయబడి కూల్చివేయబడి ఉండింటుంది అనమాట. కనుక ప్రతి ఒక్కరిని వచ్చిన యెరూషలేము నుండి వచ్చిన వాళ్ళందరినీ కూడా అడుగుతా ఏమైంది, అక్కడ పరిస్థితి ఎలా ఉంది అని విచారించేవాడు అనమాట, అడిగి తెలుసుకునేవాడు. అయితే ఒకసారి హనన్యతో మాట్లాడతాడనమాట. హనాని అనే ఒక యూదుడు వస్తాడు అక్కడికి, షూషను కోట దగ్గరికి వస్తే కలిసి ఈ యొక్క నెహెమ్యాకు చెప్తాడనమాట. అక్కడ గుమ్మాలన్నీ కూడా పడిపోయినాయి, అగ్నిచేత కాల్చివేయబడినాయి, ప్రాకారాలన్నీ పడిద్రోయబడినాయి అని ఈ యొక్క నెహెమ్యాకు హనాని చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఈ యొక్క నెహెమ్యా ఎంతగానో ఏడ్చి దుఃఖిస్తాడు. ఏడ్చి ఏడ్చి దుఃఖపడి, ప్రభువా, నువ్వు ఎంతో గొప్ప దేవునివి, నువ్వు ఎంతో గొప్ప దేవునివి అయ్యా, నీ మందిరం ఇలాగ అయిపోయిందని చాలా ఉపవాసం ఉండి కన్నీళ్లతో ప్రార్థించి దేవుని దగ్గర ప్రార్థన చేసి దేవుని దగ్గర విన్నవించుకుంటాడు. ఏమని అంటే, అయ్యా, నేను అక్కడికి వెళ్ళి మందిరం యొక్క ప్రాకారాలను, మందిరంను కట్టడానికి నేను రాజును అడుగుతాను, అతను ఆ రాజు నా మనవి ఆలకించి నాకు ఆ యొక్క పర్మిషన్ ఇచ్చేటట్టుగా మీరు చేయండి అని దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని, దేవుని దగ్గర బతిమాలుకొని, ఆ యొక్క మేము పాపం చేసినాము, మా పితరులు పాపం చేసినారు, క్షమించయ్యా, నీ మందిరం అలా ఉండకూడదయ్యా అనేసి ఎంతగానో కన్నీరు గార్చి ఉపవాసం ఉండి ఆ యొక్క రాజు సముఖానికి గిన్నె అందించడానికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు రాజు అంటాడు, నువ్వేమైనా, నువ్వు ఎందుకు అట్లున్నావు, నీ ముఖం ఎందుకు అట్లుంది అని రాజు అడుగుతాడు. అప్పుడు రాజుతో చెప్తాడు, రాజా, నా యొక్క పితరులు ఉండే ఆ పట్టణము, నా దేవుడు ఉండే ఆ పట్టణము, ఆ యొక్క మందిరము అంతా కూడా పడద్రోయబడింది. ఇంకా అలా ఉన్నప్పుడు నేను దుఃఖంగా ఉండక ఎలా ఉంటాను రాజా అని చెప్పినప్పుడు రాజు అంటాడు, నీకేం కావాలి అన్నప్పుడు, రాజా, నేను అక్కడికి వెళ్ళి ఆ పట్టణమును తిరిగి కట్టునట్లుగా మీరు నాకు నన్ను పంపండి అని మనవి చేసుకుంటాడు. అలాగా నెహెమ్యా వచ్చి ఆ యొక్క రాజు పర్మిషన్తోనే, రాజు రాణి యొక్క పర్మిషన్తోనే ఈ యొక్క యూదా దేశానికి, ఈ యెరూషలేం దేశానికి, యూదా ప్రజల మధ్యలోకి వచ్చి ఆ యొక్క మందిరం ప్రాకారాలన్నీ నిర్మిస్తాడు. నిర్మించేటప్పుడు అనేక అవమానాలు, అనేక రకాలైనటువంటి బాధాకరమైన మాటలు, బెదిరింపులు, ఆపివేయాలని, మందిరమును కట్టబడకుండా, మందిరం కట్టబడకుండా ఆపివేయాలని శత్రువులు, చుట్టూ ఉన్న శత్రువులు ప్రయత్నాలు చేయడం, ఎంతగానో అవమానించి హేళన చేసి, మీరు గోడలు కడుతున్నారా, ప్రాకారాలు కడుతున్నారా, వాటి మీద నక్కలు ఎగురితే పడిపోతాయి అని ఆ రకరకాలుగా అపహాస్యం చేసి, చులకన చేసి, వాళ్ళ పనిని వారిని హేళన చేస్తూ, కామెంట్ చేస్తూ చుట్టూరా తిరుగుతున్నప్పటికీ కూడా నెహెమ్యా ఈ యొక్క ఇశ్రాయేలీలను, యూదులను ఎంకరేజ్ చేసి, ప్రోత్సహించి మందిరం యొక్క ప్రాకారాలు కట్టబడాలి, ధైర్యం వహించి మనం దేవుని పని చేద్దామని అందరినీ పురిగొల్పి ఆ యొక్క మందిరం యొక్క ప్రాకారాలు కట్టి, ఆ యొక్క తలుపులు నిలబెట్టి, ద్వారపాలకులను, గాయకులను, లేవీయులను నియమిస్తాడు. అంతగా బాధ్యత తీసుకుంటాడు. ఒక ఉద్యోగస్తుడై ఉండి అక్కడ ఉద్యోగం నాకు పర్మిషన్, అక్కడ ఉన్న రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ ఉద్యోగాన్ని వదిలేసి ఇక్కడ వచ్చి దేవుని మందిరం పని అంతా చేసి, ఇంకా ఈ యొక్క మందిరం అంతా కట్టబడిన తర్వాత మందిరంలో జరిగే ఆ యొక్క స్తుతికి, ఆ యొక్క బలులకు యాజకులను నియమించి అన్నింటినీ చేసి ఇంకా అధికారంను అప్పగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ యొక్క మందిరం పైన, యెరూషలేం పైన అధికారంను ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇస్తే సక్రమంగా, క్రమంగా, పరిశుద్ధంగా, దేవునికి ఇష్టంగా అధికారాన్ని చేయగలుగుతారు? ఎవరికి అటువంటి జ్ఞానం ఉంది? ఎవరికి అటువంటి భయము, భక్తి దేవుని అందలి ఉంది? ఈ అప్పగించబడిన బాధ్యతను, అధికారమును తీసుకొని స్వార్థానికి ఉపయోగించుకుంటారా? వాళ్ళ సొంత వాటికి, సొంత పనులకు ఉపయోగించుకుంటారేమో, అధికారంను దుర్వినియోగం చేస్తారేమో, ఎటువంటి వాళ్ళని పెట్టాలి అని నెహెమ్యా ఆలోచన చేసి ఎవరిని పెట్టినాడంట అంటే ఇద్దరు వ్యక్తుల పేర్లు ఇక్కడ రాయబడినాయి. ఒకరు ఎవరంటే హనాని, రెండవ వ్యక్తి ఏమంటే హనన్య. ఈ ఇద్దరికి కూడా ఆ యొక్క యెరూషలేం పైన అధికారులుగా ఇచ్చేసినాడంట, అధికారులుగా వారిని నియమించినాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ అధికారం పొందడానికి వీరిలో నెహెమ్యా చూసినటువంటి గుణ లక్షణాలు ఏమిటంటే, హనన్య విషయం రాయబడిన మాట ఏంటంటే నమ్మకమైన మనుష్యుడు. హల్లెలూయా. నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వాడు. ఎంత మంచి సాక్ష్యం ఉంది హనన్యాకు. ఒక అధికారం, ఒక బాధ్యత, మందిరం విషయంలో, మందిరం పైన, అక్కడ వస్తువుల పైన నీకు అధికారము అప్పగింపబడాలి అని అప్పగింపబడడానికి దేవుడు నీకు అప్పగించడానికి కూడా దేవుడు కూడా ఏం చూస్తాడు అంటే నీలో నమ్మకత్వం ఉందా? రెండోది భయము భక్తి కలిగి ఉన్నావా? నమ్మకస్తులుగా ఉన్నారా మీరు? ఒక్కసారి పరిశీలించుకోవాలి. దేవుడు కూడా నమ్మకమైన వారికి తన యొక్క మందిరం పైన అధికారమును అనుగ్రహించేవాడై ఉంటున్నాడు. నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళకి మెండైన దీవెనలు కలుగుతాయి. ఇక హనన్య విషయంలో నెహెమ్యా నమ్మకత్వాన్ని చూస్తున్నాడు. నమ్మకమైన మనుషుడు ఈ యొక్క హనన్య. పైగా ఇంకోటి ఏంటంటే అందరికంటే, ఈ మాట చూడండి, అందరికంటే ఎక్కువగా, అందరికంటే, అందరితో పోలిస్తే అందరికంటే కూడా ఎక్కువగా భయభక్తులు కలిగిన వాడు. అంటే మనుషులు ఉన్నప్పుడు మాత్రమే భయము భక్తితో ఉండి, మనుషులు లేనప్పుడు కూడా దేవుడు ఉన్నాడనే భయము భక్తితో ఉండడం. ఎక్కువ దేవుని యందు ఎక్కువగా అందరికంటే ఎక్కువ భయభక్తి. కొంతమంది పైకి మాత్రమే నటిస్తారు భయము ఉన్నట్టు, భక్తి ఉన్నట్టు. మరి ఇంక ఎవరు లేనప్పుడు వారు సొంతంగా వారొక్కరే ఉన్నప్పుడు, వారు ఒంటరిగా ఉన్నప్పుడు, ఎవరు లేకుండా పెత్తనము అధికారం పొందినప్పుడు, బాధ్యతలు తీసుకున్నప్పుడు ఇష్టం వచ్చినట్టుగా వారి యొక్క ప్రతి ప్రవర్తనలో, ప్రతి విషయాల్లో ఆ నమ్మకత్వము ఉండదు, భయము భక్తి ఉండదు. సువార్తల్లో కూడా రాయబడింది, యజమానుడు రావడం ఆలస్యమని ఎంచి ఒక దాసుడు యజమానుడు రావడం ఆలస్యమని ఎంచి అందరినీ కొట్టుకుంటా, గొడవలు పడుకుంటా, తాగుతా, తింటా ఉన్నాడంట.
నమ్మకమైన వాడు ఎలా ఉంటాడు? యజమానుడు ఉన్నా ఒకటే రకంగా ఉంటాడు, యజమానుడు లేకపోయినా ఒకటే రకంగా ఉంటాడు. భయము భక్తి కలిగిన వాళ్ళు ఎట్లా ఉంటారు? యజమానుడు ఉన్నా భయంతో ఉంటాడు, యజమానుడు లేకపోయినా కూడా భయము భక్తితో ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మందిరం పైన భయం, బాధ్యత, దేవుని మందిరం పైన, దేవుని పనుల పైన, దేవుని యొక్క ఆ యొక్క ఆయన నివసించే ఆ స్థలములో ఒక బాధ్యత, ఒక అధికారము నీకు దేవుడు అనుగ్రహించాలి అంటే ఒక సేవకుని ద్వారా నీలో దేవుడు నమ్మకత్వాన్ని చూస్తాడు, నీలో భయము భక్తిని చూస్తాడు. చూసి ఆయన ఆ అధికారంని నీకు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, అటు ప్రవర్తనను కలిగి ఉన్నావా? అటు ప్రవర్తనతో ఉన్నావా? దేవుడండి ఆయన ఆకాశమందున్నాడు. సేవకులు కానీ ఇంకొకరు పెద్దవాళ్ళు కానీ వాళ్ళు ఒకవేళ మీ ఎదురు ఉండకపోవచ్చు, మిమ్మల్ని చూడకపోవచ్చు, కానీ ఆకాశమందుండే దేవుడు హృదయ అంతరంగాన్ని పరిశోధిస్తాడంట, హృదయ అంతరంగాన్ని పరిశీలిస్తాడంట. కొంతమందికి బాధ్యతలు అప్పగిస్తే ఎక్కడి అక్కడే, ఏ వస్తువు పోయినా, ఏ వస్తువు ఏమి అయిపోయినా కూడా ఒక్క కొంచెం కూడా వాళ్ళలో బాధ కానీ ఉండదు. ఇది దేవుడు ఇక్కడ ఉన్నాడు, ఇది దేవుని సొమ్ము, ఇది దేవుని ప్రాంతము, దేవుడు నివసించేది, దేవుడు సంచరించేది, ఎలా కూర్చోాలి, ఎలా లేయాలి, ఏ విధంగా ఉండాలి అనేటువంటి ఆ యొక్క ఆ జ్ఞానం ఉండదు, ఆ భయము భక్తి ఉండదు. దేవుడు ఉన్న స్థలం అది, మందిరము. ఆయన ఉండే స్థలంలో కూర్చోవడంలో, లేచడంలో, పండుకోవడంలో, ప్రతి విషయాల్లో బహు జాగ్రత్తగా ఉండాలి. భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి, నమ్మకంగా ఉండాలి. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు అనేటువంటి ఆ యొక్క ఆలోచనతోనే ఉండాలి. ప్రియా దేవుని బిడ్డలారా, అప్పగింపబడిన బాధ్యతలో బలా నమ్మకమైన దాసుడా, దాసురాలా అనేటువంటి ఆ యొక్క అప్రిషియేషన్ పొందుకోవాలి. కష్టపడాలి దేవుని కోసం, నష్టం చేయకుండా చూసుకోవాలి దేవుని కోసం, ప్రతిదీ పరిశీలించుకోవాలి దేవుని పనిని. ఇది దేవుడు మెచ్చుకుంటాడా, ఇది చేస్తున్నాను, ఇది ఈ విధంగా ఉన్నాను, దేవుడు చూస్తే బాధపడతాడా, దేవుడు సంతోషపడుతున్నాడా, నా పనిని చూసి, నన్ను చూసి, నా కష్టాన్ని చూసి సంతోషపడుతున్నాడా, దుఃఖపడుతున్నాడా, ఆ మనస్సు కలిగి ఉండాలి. అటువంటి మనస్సు కలిగిన వాళ్ళకి దేవుడే అధికారమును కానీ, అభిషేకమును కానీ, బాధ్యతలు కానీ ఆయనే అప్పగిస్తాడు.
అప్పగించి గొప్పగా దీవిస్తాడు. దేవుని యొక్క దర్శనాలు, దేవుని యొక్క ఆ యొక్క ఆలోచనలు నీకు తెలియజేస్తా వస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఉన్నప్పుడు ఒకటి, లేనప్పుడు ఒకటి, వేషధారుల వలె ఉండక నిత్యము నీతో దేవుడు ఉన్నాడు. ప్రతి క్షణము దేవుడు నీతో ఉన్నాడు. ఇంట్లో బయట నువ్వు కూర్చోవడం, లేయటం అన్నీ ఆయన గమనిస్తున్నాడని పదే పదే వాక్యంలో ఉంది. పదే పదే ఆ వాక్యాన్ని చదువు. ఆ వాక్య ప్రకారంగా నువ్వు భయము భక్తి కలిగి బ్రతుకు. దేవుని యొక్క దేవుడిచ్చే బాధ్యతను పొందుకునే విధమైన బ్రతుకు నీలో ఉండి దేవుని యొద్ద నుండి నువ్వు దీవెనలు పొందుకుందువు గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ వాక్యము మీ హృదయంలో నాటబడును గాక, ఫలించును గాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. విన్న తర్వాత వాక్య ప్రకారం బ్రతికే మనసు, భయము భక్తి కలిగే మనసు, హనన్యా వలె నమ్మకస్తులుగా ఉండే బ్రతుకు ప్రభువా ప్రతి బిడ్డకు దయచేయమని, దీవించమని, ఆశీర్వదించమని, ఆరోగ్యాలు దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.